Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యొక్క అతి పరిశుద్ధమైన నామంలో మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నిర్గమకాండము 2వ అధ్యాయము 2వ వచనములో, ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. 3 నెలలు వానిని దాచెను. దేవుని బిడ్డలారా, వారు విలువైన వాటిని దాచుకునేవారు. అమ్రాము యోకెబెదులు విలువైన వాటిని దాచుకునేవారు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 23వ వచనంలో మనం చదివితే, నిజముగా మోషే చాలా విలువైనటువంటి వాడు. అలాంటి విలువైన వారిని పారవేయాలని రాజు ద్వారా ఆజ్ఞ అయింది. ఫరో ఆజ్ఞాపించారు. దేవుడిచ్చిన స్వాస్థ్యమును పారవేయాలని ఫరో చెప్తూ ఉన్నాడు. కానీ వారు దాచిపెట్టుకున్నారు. దేవుని బిడ్డలారా, శత్రువులు ఉన్నారు కనుక దాచిపెట్టారు. వారికి శత్రువులు ఎవరు? ఐగుప్తులే శత్రువులు కదా. అదేవిధంగా ప్రియ సహోదరి సహోదరులారా, క్రొత్తగా జన్మించినటువంటి వారిని, అనగా బాప్తిస్మము ద్వారా క్రొత్తగా జన్మించినటువంటి వారిని సంఘ పెద్దలు కాపాడాలి. ఆ చిన్న శిశువైన మోషే ఇంటిలో తల్లిదండ్రుల ఆధీనములో ఉన్నాడు. క్రొత్తగా జన్మించిన వారు సంఘములో ఉండి పెద్దల ఆధీనములో ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడే వారు సాతాను నుంచి రక్షింపబడతారు. ఇంకొక విషయం, కీర్తనకారుడు 127వ కీర్తనలో చెప్పినట్టుగా కుమారులు యెహోవా ఇచ్చు స్వాస్థ్యం. అవును, స్వాస్థ్యం, వారసులు, ఒక గొప్ప సంపద, ఐశ్వర్యం కుమారులు. వారు చాలా విలువైనటువంటి వారు. సంతానం, కుమారులు గాని కుమార్తెలు గాని సంతానం చాలా విలువైనటువంటిది. ఈరోజు మనం చూస్తే ఎంతో మంది వారి పట్ల చక్కటి పాలన లేదు. నేనంటాను, వారు పారేస్తున్నారు. ఎవనిని మృంగుదునా అని సాతాన్ వాడు నోరు తెరుచుకుని చూస్తూ ఉన్నాడు. వాని నోటికి వీరు తల్లిదండ్రులు ఆహారంగా చేస్తూ ఉన్నారు. నిజంగా ఈరోజు లోకంలో మనం చూస్తే ఎంతగా పాపము ప్రబలింది, యవనస్తులు ఎంతగా చెడిపోతున్నారు, విలువలు లేవు, మర్యాద లేదు. ఇలా ఉంటే దేవుణ్ణి ప్రేమించక, ఆలయానికి రాకుండా సాతానుకు వాని ఎదుట పారేసినట్టే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, విలువైన వాటిని పారేయాలని సాతాను మనకు బోధిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనుషుల దగ్గర విలువనే ఉండకూడదని వాడి ఆశ. ఇంకా మనం ఆధ్యాత్మికంగా కొన్ని విలువైనటువంటి వాటిని చూద్దాం. దేవుడు మనకిచ్చినటువంటి విలువైనటువంటివి సంతానం అని తెలుసుకున్నాం. ఇప్పుడు ఇంకా మనం ముందుకు వెళ్ళి కొన్ని విషయాలు తెలుసుకుందాం. దేవుడు మనకిచ్చిన విలువైనవి ప్రార్థన. మొదటిది ప్రార్థన.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల వరకు కనుక చదివితే అక్కడ ప్రార్థన విషయమై రాస్తూ ఉన్నాడు. కింద అంటున్నాడు, అది దేవుని దృష్టికి అనుకూలమైనది అట. దేవుని దృష్టికి ఏదైతే అనుకూలమైనది ఉందో అది ప్రార్థనే. ఆ ప్రార్థన మన భక్తి జీవితానికి ఎంతగానో సాయం చేస్తుంది. ప్రార్థన చేయటం మంచిది అని నేను చెప్తూ ఉన్నా. మీకు తెలుసా, సాతానుకు బోధకులంటే, విశ్వాసులంటే, క్రైస్తవులంటే, పరిశుద్ధులంటే భయం లేదు. కానీ ప్రార్థనా పరులంటే భయం. ప్రార్థన దేవునికి బల్యార్పణ లాంటిది, తెలుసా మీకు? ఇంకొక విషయం, విశ్వాసికి ప్రాణవాయువు లాంటిది, ఆక్సిజన్ లాంటిది. ఇక అద్భుతమైన విషయం చెప్తా, సాతానుకు కొరడా దెబ్బ లాంటిది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రార్థన మన నుండి పారేయాలని సాతాను ఎందుకు ఆశపడతాడో తెలుసా? ప్రార్థన పరుల యొద్ద వాడు ఓడిపోతాడు. సాతానుకు భయం, ఈ ప్రార్థన పరుల దగ్గర నేను ఓడిపోతానని. అందుకే మనిషి దగ్గర ప్రార్థన ఉండొద్దని వాడి ప్రయత్నం. ప్రార్థన మన జీవితానికి చాలా విలువైనటువంటిది. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు చాలా ప్రార్థించినటువంటి వారు కూడా ఇప్పుడు ప్రార్థించటం లేకపోతే గనక, లేదా ప్రార్థన అంటే బద్ధకంగా ఉంటే గనక, దేవుని బిడ్డలారా, సాతాను చెప్పిన మాట మనం విని మన నుంచి ప్రార్థన అనే అతి విలువైనటువంటి ఒక సంపదని, లేదా ఒక స్వాస్థ్యాన్ని, లేక ఒక అద్భుతమైన బహుమానాన్ని, లేదా దేవునికి చాలా ఇష్టమైనటువంటిది, లేదా మన జీవితాన్ని మార్చి సాతానుకు చెంపపెట్టుగా ఉండేది మనం పోగొట్టుకుంటున్నాం, మనం పారేస్తున్నాం. ఇక్కడ మనం అమ్రాము యోకెబెదు యొక్క ప్రార్థనా జీవితం గనక చూస్తే, వారు విశ్వాసులు గనక తప్పక ప్రార్థన చేయువారని నేను నమ్ముతున్నాను. వారు ప్రార్థన చేయటం వల్ల ఎన్ని అద్భుతాలు చూశారో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడిచ్చిన ఆ విలువైనటువంటి ప్రార్థన వారి జీవితంలో ఎన్నో మేళ్లు తీసుకొచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేనంటాను, వారిద్దరు కూడా ఆ చిన్న శిశువు, సుందరమైన శిశువు మోషేను చూస్తూ, ఆ భయంకరమైన రాజాజ్ఞను వారు ఆలోచిస్తూ మోషే కొరకు వారిద్దరు కూడా ఎంతగానో ప్రార్థించారు. కాబట్టి మోషేను పెట్టెలో పెట్టాలని ఆ తలంపును దేవుడే వారికి కలిగించాడని నేను నమ్ముతున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వీరు పెట్టే అక్కడ ఆ నైలు నదిలో వారు పెట్టబోతున్నప్పుడు అదే సమయానికి ఫరో కుమార్తె రావడం కూడా ఇది దేవుని ఏర్పాటే. వచ్చినటువంటి ఆ ఫరో కుమార్తె ఆ బాలునిపై కరుణ కనికరం చూపటం కూడా వీరి ప్రార్థనకు జవాబై ఉందని నేను నమ్ముతాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారి ప్రార్థనను బట్టి ఆ మోషే ఆ చిన్న పిల్లవాడికి సొంత తల్లి పాలు తాగేటటువంటి ఒక గొప్ప ఏర్పాటు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే భవిష్యత్తులో అంత అభివృద్ధి కావడానికి ఒక ప్రవక్త, ఒక నాయకుడు, దేవునితో ముఖాముఖిగా మాట్లాడే ఒక అద్భుతమైన అవకాశం పొందుకున్నాడని నేను నమ్ముతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది తల్లిదండ్రుల యొక్క ప్రార్థన ఫలితంగా ఎందరో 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 ఉన్నత స్థానానికి వెళ్ళిపోయారు. దేవుని బిడ్డలారా, మనం మిషనరీస్ యొక్క జీవిత చరిత్రలు చూసినప్పుడు అందులో తల్లిదండ్రుల ప్రార్థన వల్ల ఎంత గొప్ప దైవజనులుగా పిల్లలు మారిపోయారో మనకు అక్కడ తెలుస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే ప్రార్థన విలువైనది, అది మన నుంచి పారివేయొద్దని, ఆ విలువైనటువంటి దేవుడిచ్చిన ఆ విలువైన ఆ ప్రార్థనను మనం మన నుంచి పారవేయొద్దని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఇంకొకటి మనం చూద్దాం. మనకు దేవుడిచ్చిన విలువైనటువంటిది, మనము పారవేయకుండా ఉండేటటువంటిది. లూకా సువార్త 10వ అధ్యాయం 38వ వచనం నుండి 48 వచనాల వరకు చదివితే గనక అక్కడ అద్భుతమైన మాట మనకు కనబడుతుంది. అన్నిటికంటే ఉత్తమమైనది ప్రభు పాదాల యొద్ద నేర్చుకొనుటాట. ఇది చాలా విలువైంది. దేవుడు కోరుతాడు ఎప్పుడు కూడా. మార్తతో అంటాడు యేసు ప్రభు, మార్త, మరియా ఉత్తమమైనది ఎన్నుకుందట. దేవుని బిడ్డలారా, దేవునికి అది చాలా ఇష్టమైంది. ఆయన పాదాల యొద్ద కూర్చుని నేర్చుకోవడం దేవునికి చాలా ఇష్టం. అయితే దేవునికి ఇష్టమైనటువంటిది సాతాను మన యొద్ద నుండి పారేయాలని ఆశపడుతూ ఉంటాడు. వాక్యం వానికి ప్రమాదమే. ఎందుకంటారా? వాక్యం ఎవరి దగ్గర ఉంటే వారి దగ్గర నేను ఓడిపోతానని వాడు భయం. అందుకే వాక్యం చదవనీయకుండా, వాక్యం విననీయకుండా, బైబిల్ పట్టుకొని మనం చదువుతా ఉంటే నిద్ర రావడం, లేదా మనకు అనేక ఆలోచన రావడం, అప్పుడే అర్జెంటు పని గుర్తు రావడం, ఇలాంటివన్నీ కలిగిస్తూ ఉంటాడు. లేదా ఇంట్లో డిస్టర్బెన్స్. ఎందుకంటే వాక్యం చదవకూడదు, వాక్య పఠనం ఆయనకి ఇష్టం ఉండదు. ఒకప్పుడు గంటలు గంటలు చదివిన అనుభవం ఉండొచ్చు, కానీ ఇప్పుడు చదువుతలేమేమో. ఒకసారి మనందరం మనల్ని మనం పరిశోధించుకుందాం. దేవుని బిడ్డలారా, మనం మన హృదయంలో వాక్యం ఉండాలి. ఒక అయ్యగారు చెప్పారు, బయట ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని మనం తట్టుకోవాలి, సహించాలి, ఓర్పు కలిగి ఉండాలి అని అంటే మనలో వాక్యం ఉండాలట. నిజమే, వాక్యం మనకు డాలు లాంటిది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, ఇంకొక ముఖ్యమైనటువంటిది, మరి దేవుడు ఇచ్చినటువంటిది, మనము పారవేయనటువంటిది, అది మన దగ్గరే ఉంచుకోవాల్సింది. మూడవ చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో సహోదర ప్రేమ అన్నిటికంటే ముఖ్యమైనది. సహోదర ప్రేమ. చాలా మంది సహోదర ప్రేమను కోల్పోయారు ఈరోజు. ఈరోజు అసలు ప్రేమ లేదు, అంతా స్వార్థమే. ఈరోజు యూట్యూబ్లలో మనం చూస్తున్నాం, పాస్టర్లు ఎంతగా నీకు వాక్యం తెలియదంటే నీకు వాక్యం తెలియదు, నీకు వాక్యం తెలియదంటే నీకు వాక్యం తెలియదు, అలా పోట్లాడుకోవడమే కాదు, ఒకరికొకరు తిట్టుకోవడం చాలా విచారకరమైనటువంటి విషయం ఇది. తర్వాత వారికి ఉన్నటువంటి అభిమానులు కూడా తిట్టేయడం కామెంట్లలో నేను చూసే చాలా బాధపడుతూ ఉంటాను, ఎందుకు ఇలా అయిపోయింది. దేవుని బిడ్డలారా, దుర్బోధన ఖండించాలి, తప్పు కాదు. తప్పును తెలియజేయడానికి దేవుడు బైబిల్లో చక్కటి మార్గం ఇచ్చాడు. వెళ్ళి అతనితో మాట్లాడాలట, వినకపోతే కొంతమంది పెద్దలను తీసుకుపోయి మాట్లాడాలట, ఇంకా వినకపోతే సంఘంలో మాట్లాడాలట. పెద్ద నాయకులు అనిపించుకుంటున్నటువంటి పెద్ద పెద్ద సేవకులు కూర్చొని మాట్లాడుకోవచ్చు, తప్పులేదు. అందరూ కలిసి ఒక ఏకతాటి పైన కూర్చొని ఏకగ్రీవంగా ఒక చక్కటి సొల్యూషన్ తీసుకురావచ్చు ఆ ప్రాబ్లంకి. కానీ ఏం చేస్తున్నారు? ఎవరింట్లో వాళ్ళు కూర్చొని వీడియోలు వదిలేసేయడం ఎంత దరిద్రంగా ఉంటుంది చూడండి. మిమ్ములను బట్టే కదా నా నామము అన్యజనుల మధ్య దూషింపబడుచుందని. క్రీస్తు ప్రేమను చాటేవారమే మనమే ఒకరికొకరు. క్రైస్తవులంటే క్రీస్తు ప్రేమను చాటేవారు. క్రైస్తవుడంటే సేవకుడంటే అందరూ ఒకటే, అందరూ క్రీస్తు రక్తంలో కడగబడ్డవారే. బాధ్యతలు పనులు వేరువేరుగా ఉన్నాయి అంతే, కానీ అందరూ కూడా క్రీస్తును ప్రకటించేవారే, అందరూ క్రీస్తు మనసు కలిగి ఉన్నటువంటి వారే. ప్రియ దేవుని బిడ్డలారా ఆలోచించండి. ఈరోజు సహోదర ప్రేమ లేదు, ఇంట్లో అన్నదమ్ముల మధ్య ప్రేమ లేదు, అక్క చెల్లెళ్ళ మధ్య ప్రేమ లేదు, తల్లి పిల్లల మధ్య ప్రేమ లేదు, తండ్రి పిల్లల మధ్య ప్రేమ లేదు. అందరూ స్వార్థపరులే, అందరూ స్వార్థపరులు అయిపోయారు. దేవుని బిడ్డలారా ఆలోచించండి. పెద్ద చిన్న మర్యాద లేదు. నిజంగా క్రైస్తవులలో నేను ఇలాంటివి చూడడం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితం అంటే నిజంగా అనేకులకు నేర్పించే జీవితమై ఉండాలి, మాదిరికరమైనటువంటి జీవితమై ఉండాలి. సహోదర ప్రేమ చాలా విలువైనటువంటిది, చాలా విలువైనటువంటిది. దేవుని బిడ్డలారా, చాలా మంది విలువైన వాటిని పోగొట్టుకుంటున్నారు. చాలా విచారకరం. ప్రభు వీటిని మనం పారవేయొద్దు అని చెప్పారు. సంతానాన్ని పారవేయొద్దు, దేవుడిచ్చినటువంటి అమూల్యమైనటువంటి ఏది కూడా పారవేయొద్దు. సంతానము అమూల్యమైనటువంటిదే, ప్రార్థన అమూల్యమైనటువంటిదే, వాక్యం అమూల్యమైనటువంటిదే, సహోదర ప్రేమ అమూల్యమైనటువంటిదే. అంతెందుకండి, క్రైస్తవ జీవితమే చాలా చాలా అమూల్యమైనటువంటిది. ఎందుకంటే సర్వ సృష్టికర్త అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు మన కోసం రక్తమిచ్చి మనల్ని పవిత్రులుగా చేశాడు ఆయన. దేవుని బిడ్డలారా, అమ్రాము యోకెబెదులు విలువైన మోషేను పారవేయలేదు, చక్కగా పెంచారు. ఎంత చక్కగా అంటే ఐగుప్తు యొక్క సింహాసనాన్ని వదులుకున్నాడు ఆయన. దేవుని కొరకు, నీతి కొరకు, నిజాయితీ కొరకు, దేవుని అద్భుతమైన వాగ్దానం కొరకు. నిజంగా ఆయన వదులుకుంటే సర్వశక్తిమంతుడైన దేవుడే అతనికి ముఖాముఖిగా మాట్లాడాడు. ఇంకా అంతకంటే ఏం కావాలి? ముఖాముఖిగా ఆయన మాట్లాడి మరి అది ఆ యొక్క 10 ఆజ్ఞల ధర్మశాస్త్రం ఆయనకు దేవుడు ఇచ్చాడు కదా. దేవాలయ నిర్మాణం ఎలా ఉండాలో తెలియజేశాడు, అందులో ఏమేమి ఉండాలో తెలియజేశాడు. విలువైనది విలువైనదిగానే ఉంటే ఆ అందరికంటే విలువైనటువంటి ఆ దేవుడే వాడుకుంటాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు పెంచిన మోసే భవిష్యత్తులో బహు అద్భుతంగా ఉపయోగపడ్డాడు దేవునికి. ఎందుకంటే దేవుని కోసం గొప్ప కార్యాలు చేశాడు ఆయన. అందుకే నేను అంటాను, విలువైన వాటిని చక్కగా పెంచాలి. ఆ విలువైన వాటి ద్వారా మనం అందరం అద్భుతాలు చూస్తాం. కనుక విలువైన వాటిని పారవేయద్దు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.